భారతదేశం ప్రస్తుత ప్రపంచ ఆర్థిక మాంద్యంలో స్థిరంగా నిలబడింది. నేను అనేక సార్లు ప్రస్తావించాను. ప్రపంచ దేశాలన్నీ సంక్షోభంలో ఉన్నప్పుడు నెంబర్ వన్ జీడిపి గ్రోత్ ఉన్నది. అట్లాగే ఇప్పటికీ స్థిరమైన కనబడుతున్నది మనం ఒక్కటే, మోడీ సర్కార్ సాధించిన ఆర్థిక ఘనత అది అన్నది. నిన్న నిర్మలా సీతారామన్ ఆర్థిక సర్వేలో అదే విషయాన్ని చెప్పుకొచ్చారు. వార్షిక వృద్ధి రేటు నమోదు పెంచడం, దీన్ని సాధించాలంటే జీడిపిలో పెట్టుబడుల శాతం ప్రస్తుతం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు శాతానికి పెరగాలి. ప్రపంచ స్థాయిలో పోటీ పడాలంటే క్షేత్రస్థాయిలో నిర్మాణాత్మక సంస్కరణలు తేవాలి, నియంత్రణలు ఎత్తేయాలి, సులభతర వ్యాపారాన్ని ప్రోత్సహించాలి. రానున్న రోజుల్లో భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న ఘర్షణలు అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థకు సవాళ్లు విసరబోతున్నాయి. ఈ నేపథ్యంలో భారత్ అప్రమత్తంగా వ్యవహరించాలి. సుస్థిర అభివృద్ధిని కొనసాగించడానికి తగిన వ్యూహాలు, విధానాలు రూపొందించుకోవాలి. పంట మార్పిడి, సుస్థిర వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించాలి. ఇవి దీర్ఘకాలంలో దేశ ఆహార భద్రతకు భరోసాగా నిలుస్తాయి. సహకార రంగాన్ని బలోపేతం చేయాలి. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకు అండగా నిలవాలి. గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి.